ఇక ఇప్పుడు రెడ్ల భాగోతం చూడు ఎట్లుందో. బీసీల దిందామని, బీసీల పదవులు దొబ్బుదామని, బీసీలకున్న రిజర్వ్డ్ స్థానాలలో పోటీ చేయడం కోసం దొంగ క్యాస్ట్ సర్టిఫికెట్లు పుట్టించారు. ఇది భూపాలపల్లి జిల్లాలో జరిగినటువంటి ఘటన. కాటారం అనుకుంటా, కాటారం
కాటారం మాదేపూర్.
కాటారం మాదాపూర్ రెండు మండలాలు.
మహాదేవ్పూర్ ఈ రెండు మండలాల్లో జరిగినటువంటి ఫేక్ సర్టిఫికెట్ల భాగోతం బట్టబయలైంది.
వీళ్ళు సర్పంచులు కూడా ఎన్నికయ్యారు ఇప్పుడు.
వీళ్ళు సర్పంచులు కూడా గెలిచిరు. ఇప్పుడు రెడ్లు బీసీలని సర్టిఫికెట్లు తెచ్చుకొని చేసినటువంటి దొంగతనం ఏదైతే ఉందో ఇప్పుడు ఇప్పుడు చెప్పండి రా భయ్. ఇక మీరు వీళ్ళు బీసీలు, మేము మేము రెడ్లకు పుట్టలేదు బీసీలకు పుట్టినామని చెప్పి తెచ్చుకున్నారు.
వీళ్ళు బీసీలకే పుట్టిన అన్నట్టు ఇప్పుడు ఎట్లా
ఇగో ఇది చూడండి, సమాచార హక్కు చట్టం ద్వారా ఇది బట్టబయలైంది.
అంతే కదా. ఇప్పుడు
Caste certificate Jayashankar Bhupalpally district requesting not to allow O C caste of Suraram, Bommapur, Kundurupalli, Madevpur mandal who absent B C caste certificate especially Reddy Gandla in the local body selection and cancelled B C certificate for them immediately report called for submission of అని చెప్పి ఎవరు రామారావు తహసీల్దార్ గారు జిల్లా కలెక్టర్ గారికి రాసిండు.
మాదేవ్పూర్ తహసీల్దార్ రాసిండ్రు జిల్లా కలెక్టర్కి.
వీళ్ళు దొంగ సర్టిఫికేట్లు తీసుకున్నారు. ఎవరెవరు తీసుకున్నారు? మా మెట్పల్లిలో ముక్కల మనోజ్ రెడ్డి అనేట ఆయన, ముక్కల మనోజ్ రెడ్డి అనేట ఆయన అప్లికేషన్ ఇది. ఆయన రెడ్డి అయితే బీసీ బి సర్టిఫికేట్ తీసుకున్నాడు. ఇక సురారంలో ఆ మా మడాక్ మన మనోహర్ రెడ్డి మనోహర్ రెడ్డి అనేట ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు. శివకుమార్ అంటే ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు, నాగుల శివకుమార్. ఆ తర్వాత మనోహర్ రెడ్డి ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు. సాయి చరణ్ బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు. వీళ్ళంతా ఓసీలు, వీళ్ళంతా ఓసీలు. దాదాపు ఇగో ఈ పదమూడు మంది
ఇద్దరు పోటీ చేసి అన్న.
ఇద్దరు పోటీ చేసి గెలిచారు,
పదమూడు మంది దొంగ సర్టిఫికేట్లు తీసుకొని సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసి ఇద్దరు గెలిచిరా.
ఇద్దరు గెలిచి మోహన్
ఇద్దరు గెలిచారు.
ఇగో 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 మోహన్ రెడ్డి.
రెడ్డి, వెన్నంరెడ్డి మోహన్ రెడ్డి.
మళ్ళీ ఏమంటారు, బీసీలు బీసీలు అంతా మా కింద బతకాలి, మా వాళ్ళ దాగి నువ్వు సర్పంచ్ అవుతావు రా భయ్, మా వాళ్ళది మా వాళ్ళది దీని సర్పంచ్ దొంగతనంగా బీసీ సర్టిఫికేట్లా బీసీలకే పుట్టిరా మీరు,
గోత్రం ఏదన్నట్టు ఇప్పుడు బీసీల గోత్రం.
బీసీలకే పుట్టిరా మీరు. ఇప్పుడు మా బీసీలకు రావాల్సినటువంటి పదవులను దొంగతనంగా ఇగో ఇది ఇది ఎన్నికైనా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎంఆర్ఓ ఇప్పుడు ఒప్పుకుంటుంది చూడు ఏమని,
గుండ్రాజపల్లి ఎంఆర్ ఎంఆర్ఓ ఒప్పుకుంటుంది ఆల్రెడీ.
ఎంఆర్ఓ ఏమంటుంది చూడ్రి. My good my good.
మండల ఆఫీస్లో థర్డ్ రోజు మాకు ఓరల్ ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఆ, కాటారం మండల్ గుండ్రాపల్లి విలేజ్లో తొట్లపల్లి సావిత్రి రెడ్డి గాన్ల సర్టిఫికేట్ ఫేక్ సర్టిఫికేట్ అనేది అప్లై చేసి రేగొండలో తీసుకున్నట్టు మా దృష్టికి వచ్చింది. ఫల్ మా దృష్టికి రాగానే వెంటనే మేము దాన్ని వెరిఫై చేయడం జరిగిందండి. మంజూర్ నగర్ మీ సేవా సెంటర్ ద్వారా అప్లై చేసినట్టుగా ఉంది. సిటిజన్ లాగిన్ నుండి అప్లై చేశారు. సిటిజన్ లాగిన్ నుండి ఏ డాక్యుమెంట్ అప్లోడ్ చేయకుండా labour card empty form upload చేసి సర్టిఫికేట్ కోసం అప్లై చేశారు. మా ఆఫీస్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో తెలియదండి. ఇదైతే నా దృష్టిలో కూడా లేదు. వేరే వాళ్ళు ఎవరు మా ఆఫీస్ వాళ్ళు స్టాఫ్ రెడ్డి వాళ్ళ సర్టిఫికేట్ని, రెడ్డి గాన్ల సర్టిఫికేట్ని వాళ్ళకి అప్రూవ్ చేశారు.
రెడ్లకు గాండ్ల సర్టిఫికేట్ ఇచ్చారు.
దీనిపై ఎంక్వైరీ నడుస్తుంది. ఎంక్వైరీ రిపోర్ట్ రాగానే మేము మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తాం.
ఇగో ఫిర్యాదు చేసిరు. ఇగో ఈమెనే తోటపల్లి సావిత్రి,
నేను ప్రభాకర్ ఎవనూరు ప్రభాకర్ రెడ్డి, పాటిపేట ఎవనూరు ప్రభాకర్ రెడ్డి. ఆయన
ప్రభాకర్ రెడ్డి అట.
మండల పార్టీ వాళ్ళ అత్తమ్మ,
మా ఊరు ఆయన.
వాళ్ళ అత్తమ్మ అన్నమాట.
వాళ్ళ అత్తమ్మని డమ్మీగా నిలబెట్టి గెలిపించిండు.
వా, ఇగో ప్రచురణకర్త వేమునూరి ప్రభాకర్ రెడ్డి.
అది
కాంగ్రెస్ పార్టీ మండల మండల అధ్యక్షుడు.
ఇగో పత్రికలలో కూడా వచ్చింది, జారీ చేసింది ఎవరు ఏం కథ అని చెప్పి. ఇట్లా దొంగతనంగా బీసీలకు సంబంధించినటువంటి సర్టిఫికెట్లను ఇగో బీసీ కమిషన్ కూడా రిపోర్ట్ ఇచ్చింది, ఇమ్మీడియట్గా వాళ్ళ అన్ని రద్దు చేయండి అని చెప్పి చెప్పింది.
బీసీ కమిషన్ ఇచ్చింది అన్న. బీసీ కమిషన్
ఇప్పటి వరకు చేసిరా?
కలెక్టర్కి ఇచ్చింది, చేయలేదు.
ఎందుకు చేయలేదు?
భూపాలపల్లి కలెక్టర్ పట్టించుకుంటలేడంట.
రెండు సార్లు ఇచ్చింది అన్న, ఒక్కసారి కాదు. బీసీ
రెండు సార్లు ఇచ్చినా ఎందుకు చేయలేదు? ఇప్పుడు బీసీల సొమ్ము ఎవరు తింటున్నట్టుగా మా సొమ్ము మీరు తిని బతుకుంటా ఎందుకురా బతుకు?
బీసీ రిజర్వేషన్లో పోటీ చేస్తారు ఇప్పుడు.
మా సొమ్ము తినుకుంటా, మా పదవులు తినుకుంటా, ఇదా
బీసీ రిజర్వేషన్లో పోటీ చేసిన ఇప్పుడు ఇప్పుడు
రెండు ఇంట్లోనే ఉన్నాయన్న. ఇది ఒకటి ఇప్పుడు సార్ మూడో తారీఖు ఇచ్చింది, పన్నెండు తారీఖు ఇచ్చింది,
కలెక్టర్ గారు స్పందిస్తలేరు అసలు. ఏది చెప్పినా టీకే టీకే అన్నాడు అన్న కలెక్టర్.
టీకే లేదు బీకే లేదు, ఆయనకి ఏమైనా
టీకే టీకే అంటాడు.
పదకొండో తారీఖు ఇచ్చింది,
తెలుస్తుంగా?
ఏది అని చెప్పి టీకే టీకే టీకే.
ఇగో
పదకొండో తారీఖు కూడా ఇచ్చింది.
కథమేనా ఇది?
ఎలక్షన్
మరి దీనికి బాధ్యుడు ఎవరో ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీని వెనకాల ఎవరున్నారు, ఇది ఎంక్వైరీ చేయాలి, వాళ్ళ పని చేయాలి. మనం బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం ఇగో గిది. ఇంకా ఎన్నేళ్ళ నుంచి మీ గమ్మత్ విషయం ఏంటంటే, ఈడ ఈ ఉప్పల్ డిపో బస్ డిపో ఉందిగా, బస్సు డిపోలో రెడ్లు ఎస్సీ సర్టిఫికేట్లు పెట్టి చొరబడ్డారు డ్రైవర్లుగా కండక్టర్లుగా.
ఎస్ ఎస్సీ ఎస్టీ
పదహారు మందో పదిహేడు మంది ఉన్నారు. ఎస్సీ సర్టిఫికేట్లు పెట్టుకొని రెడ్లు చొరబడ్డారు. పేరేమో ఆయన పేరు రెడ్డి అని ఉంటుంది, ఆయన సర్టిఫికేట్ ఎస్సీ.
చూసుకో ఇక.
వీళ్ళ అబ్బాయిదేమో వీళ్ళ అన్న వాళ్ళ కొడుకుదేమో ఓసీ సర్టిఫికేట్ ఉంది అన్నది, ఈడబ్ల్యూఎస్ఎస్ ఓసీ సర్టిఫికేట్ ఉంది, అది మీకు పంపించాం.
వీళ్ళన్న వీళ్ళన్ననేమో ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఓసీ సర్టిఫికేట్ తెచ్చుకుండు,
ఓసీ సర్టిఫికేట్
ఉద్యోగం ముందు
తమ్ముడేమో బీసీ అట గాన్లా.
బీసీ సర్టిఫికేట్
అంటే మరి వీరు వేరు వేరు పుట్టిరా ఎట్లా?
ఇగో
ఇగో
తాళ్ళపల్లి సావిత్రి ఉన్నది కదా ఇప్పుడు ఇందాక వాళ్ళ అత్త, ప్రభాకర్ రెడ్డి వాళ్ళ
ఉండదు.
సార్ ప్రభాకర్ రెడ్డి బాగా
అత్త ఇగో ఇప్పుడు సర్పంచ్ అయింది మే.
ఇప్పుడు సర్పంచ్ అయింది ఆమె.
చూసుకో ఇక.
ఇప్పుడు ఆయన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉందా?
అవుంది అన్న.
పంపి ఇక చూడుర్రి.
సార్ అరెస్ట్గా సార్ ప్రభాకర్ రెడ్డి అంటే ఊళ్ళో బెదిరించుడు, మమ్మల్ని ఘోరంగా చేసాడు, బెదిరించుడు ఎలక్షన్లో.
వెన్నెపరెడ్డి భార్గవ రెడ్డి అన్న, ఈ లక్ష్మారెడ్డి ఈ మోహన్ రెడ్డి వాళ్ళ అన్న కొడుకు ఈయన లక్ష్మారెడ్డి.
ఇగో
ఈడబ్ల్యూ గాన్ల రెడ్డి గాలని ఉందన్న ఇక్కడ చూడండి.
ఇగో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకుండు వీళ్ళ అన్ననే, అన్న
ఉమ్, వీళ్ళ అన్న కొడుకు.
అన్న కొడుకు
కొడుకేమో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకుండు, ఈయనేమో ఇది. మరి మీరు ఎట్లా, మరి ఇది ఎట్లా, నేను పొరపాటు జరిగిందా, ఎట్లా అయింది? మరి మా కులాలలోకి మీరు ఎట్లా జొరబడ్డారు?
ఏమో మరి చెప్పలేము.
మా కులాలలోకి మీరు ఎట్లా జొరబడ్డారు? కొంత క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే మీకు ఒకడేమో ఓసీ అవుతాడు, ఒకడు బీసీ అవుతాడు, ఎట్లా అయినరు?
అన్న కొడుకు ఓసీ అవుతాడు, ఈమె బీసీ అవుతారట.
ఈమె బీసీ ఎట్లా అవుతుంది?
ఈ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా ఉందన్న. ఈ లక్ష్మారెడ్డి లక్ష్మారెడ్డి కొడుకేమో భార్గవ్ రెడ్డి. ఆ భార్గవ్ రెడ్డి ఓబీసీ మన ఈడబ్ల్యూఎస్
ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్
ఈడబ్ల్యూఎస్ భార్గవ రెడ్డికి ఏమో ఈడబ్ల్యూఎస్.
ఇలా కొడుకు
కొడుకు
అబ్బా ఇక చూడరు ఎట్లా ఉన్నారు.
అన్న గవర్నమెంట్ జాబ్ చేస్తాడు, ఓసీ సర్టిఫికేట్.
ఓసీ సర్టిఫికేట్ ఆయన ఉద్యోగం చేస్తాడు.
వాళ్ళ అన్న ఉద్యోగం చేస్తాడు, ఓసీ సర్టిఫికేట్ అట కొడుకు. మరి ఈయన ఈయన ఏమన్నా తేడానో ఏమో, మరి ఎట్లా ఏమన్నా జరిగిందో ఏమో, మరి ఎట్లా?
అదే తెలుస్తలేదు.
అది ఎంక్వైరీ చేసి బీసీ కమిషన్ కూడా ఎంక్వైరీ చేసి
వాళ్ళ తండ్రి పేరు ఏముంది?
బాబురెడ్డి.
బాబురెడ్డి, ఆ రెండు బాబురెడ్డి ఉంది.
రెండు తండ్రి పేరు బాబిరెడ్డి ఉందా?
రెడ్డే ఉందా
బాబు రెడ్డి ఇద్దరు.
మరి? అట్లా పెట్టుకుంటారు అట్లా
బాబు పేరు తప్పు పెట్టుకున్నా ఏం కాకపోవు,
బాపు అని పెట్టుకున్నా అయిపో మనోడు అనుకున్నా.
బాబురెడ్డి.
బాపాని పెట్టుకున్నా అయిపోవు.
అయిపోతుండే. బాపని పెట్టుకుంటే ఏం తప్పు, కొంతవరకు నడుస్తుండే.
మరి ఏం జరిగిందో తెలియదు, అది ఎక్కడ దెబ్బతిన్నదో తెలియదు. కానీ మొత్తానికైతే బీసీల సర్టిఫికేట్లు పెట్టుకొని దొంగతనంగా దొంగ రెడ్లు దొంగతనంగా దొంగ రెడ్లు సర్పంచ్ లేరు. ఈ అంశం తేలేదాకా వదిలే ప్రసక్తే లేదు. దీంట్లో ఎవడెవడున్నా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నువ్వు కలెక్టర్ గారు, నువ్వు టీకే టీకే అంటున్నావు, నీ టీకే సంగతి చెప్తా నేను. నీ టీకే సంగతి ఎవడెవడు ఉన్నాడు దీని వెనకాల, నేనే వస్తాడికి, నేనే వచ్చి కూర్చొని నీ టీకే సంగతి నీ కలెక్టరేట్లో నేను కూడా కూర్చొని మాట్లాడతాను నేను.